newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నారావారి కల్తీ సారా పాలన నశించాలని డిమాండ్ చేస్తూ పాతపట్నంలో పోరుబాట కార్యక్రమంలో పాల్గొన్న పాతపట్నం నియోజకవర్గ వైయస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి రెడ్డి శాంతి. ఈ సందర్భంగా రెడ్డి శాంతి మాట్లాడుతూ రాష్ట్రంలో నకిలీ మద్యంతో కూటమి ప్రభుత్వం అమాయక ప్రజల ప్రాణాలను బలి తీస్తుందని మండిపడ్డారు. నకిలీ మద్యం తయారీని చంద్ర‌బాబు స‌ర్కార్ కుటీర పరిశ్రమలా మర్చిందన్నారు. రాష్ట్రంలో ఎక్కడ కల్తీ లిక్కర్ వ్యవహారం వెలుగుచూసినా అందులో నిందితులంతా తెలుగుదేశం పార్టీ నాయకులే ఉంటున్నారని, అందుకే లిక్కర్ షాపులు, బెల్ట్ షాపుల్లో ఎక్సైజ్ అధికారులు తనిఖీలు నిర్వహించకుండా చూసిచూడనట్టు వదిలేస్తున్నారని ఆరోపించారు. కల్తీ లిక్కర్ తయారు చేస్తూ ఆధారాలతో సహా అడ్డంగా దొరికిపోయి కూడా ఎల్లో మీడియాను అడ్డం పెట్టుకుని వైయస్ఆర్సీపీ మీద నిందలు మోపడం సీఎం చంద్ర‌బాబు దిగజారుడుతనానికి నిదర్శనం అని ఆగ్రహం వ్యక్తం చేశారు. నకిలీ మద్యం గుట్టు పూర్తిగా తేల్చేందుకు వెంటనే రాష్ట్రవ్యాప్తంగా వైన్ షాపులు, పర్మిట్రూంలు, బార్లు, బెల్టు షాపుల్లో ఎక్సైజ్ శాఖ విస్తృతంగా తనిఖీలు చేసి దీని వెనక ఎంత పెద్దవారున్నా అరెస్టు చేయాలని, నకిలీ మద్యంపై తక్షణమే సీబీఐ దర్యాప్తు జరిగేలా చూడాలని డిమాండ్ చేశారు. నకిలీ, కల్తీ మద్యం వల్ల చనిపోయిన వారిని గుర్తించి వారి కుటుంబాలను ఆదుకునేలా కూడా చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని ఆమె డిమాండ్ చేశారు.
ఏమి అసలు ఈ ప్రభుత్వం ఎలాగుందంటే ప్రజల తాలూకు ఆరోగ్యం కానీ ప్రజా ప్రాణం కానీ వాళ్ళకి ఏం మాత్రం వాళ్ళకి ఆ ఊసు లేదు, వాళ్ళకి ఆ పరిస్థితే మాకు అనవసరం అన్నట్టు ఈరోజు చంద్ర‌బాబు నాయుడు గారి పరిపాలన సాగుతుంది. మరి యూరియా అయితే ఎలాగైతే తెలుగుదేశం నాయకులు ఏ ఊర్లో ఆ ఊర్లో బ్లాక్ మార్కెట్ పెట్టి అమ్మేసుకున్నారో, 280 రూపాయలు బస్తా 1000 రూపాయలకి అమ్మారో, ఇది కూడా అలాగే సాగుతుంది. ఈరోజు ఎన్ని మన పాతపట్నంలోనే హార్ట్ ఆఫ్ the town మన హౌసింగ్ బోర్డ్ కాలనీలో పెద్ద మద్యం దుకాణం ఓపెన్ చేశారు. మనమంతా వెళ్ళి లబోదిబో కొట్టుకొని ఇక్కడ ఆడపిల్లలు అందరూ మర్యాదస్తులు అందరూ కూడా ఉన్నారు, ఎక్కడో ఊరు బయట ఎక్కడో పెట్టండి, ఇక్కడ ప్రభుత్వ తాలూకా ఆఫీసులు ఉన్నాయి, కోర్టు ఉంది, ప్రతి ఒక్కటి ఉందని చెప్పినా కూడా ఎక్కడా స్పందన లేదు. చంద్ర‌బాబు నాయుడు గారికి ఫిర్యాదు చేసాం, పవన్ కళ్యాణ్ గారికి ఫిర్యాదు చేసాం, ప్రభుత్వాన్ని ఫిర్యాదు చేసాం. మరి అక్కడ ఉన్న ఆడబిడ్డలంతా కూడా ప్రతి ఒక్క ఆడబిడ్డ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు దగ్గరికి వెళ్ళి, అయ్యా బాబు అన్నదమ్ముడా, ఇది ఏంటి న్యాయమేనా, ఇది నువ్వు ఒక అన్నదమ్ముడిగా ప్రవర్తించినైనా వ్యవహరించు, మా భర్తలు ఏ టైం అంటే ఆ టైం దొరికిపోతుంది, తాగేస్తున్నారు, మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు వయసులో ఉన్న పిల్లలు తాగేస్తున్నారు.
ఏం బాగాలేదు, ఒక అన్నదమ్ములుగా దాన్ని మూయించయ్యా అంటే అది నాకు లోకేష్ ఉన్నాడు, నాకు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఈ మద్యం షాప్ నాదేని ఎవరో పేరుని పెట్టి నేనే నడుపుకుంటున్నాను, మీకు దిక్కున్న దగ్గర చెప్పండి అని ప్రతి ఒక్క ఆడబిడ్డని ఇక్కడ ఈ స్థానిక ఎమ్మెల్యే బెదిరించాడు. ఇది ఈ తాలూకా ఈ కూటమి ప్రభుత్వం తాలూకా పరిపాలన. చంద్రబాబు నాయుడు గారు మీరు ఎక్కడ పడుకున్నారా? మేల్కోనండి, ప్రజల ప్రాణాలు రక్షించండి. ప్రజలు కల్తీ మద్యం తాగి చనిపోతున్నారు. మేము వైఎస్ఆర్సీపీ డిమాండ్ మీకు అదే. మరి ఇంతవరకు 500 మంది చనిపోయిన వాళ్ళందరికీ న్యాయం చేయండి. మరి తక్కిన ఈ రోజు నుంచి, ఈ నిమిషం నుంచి ఎక్కడ కూడా కల్తీ మద్యం అనేది ఉండకూడదు. మేము కేంద్రం కూడా ఇదే చెప్తున్నాం. ప్రధానమంత్రి మోడీ గారికి కానీ అక్కడ ఉండే ప్రతి వ్యవస్థకు కానీ వెంట వెంటనే సిబిఐని దించండి. ఇక్కడ ఎందుకు కల్తీ మద్యం ఎలా సాగుతుంది, ఏ స్పిరిట్ కలుపుతున్నారు, ఏ రసాయనాలు కలుపుతున్నారు అంటే మా ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకు ప్రాణాలంటే మీకు అంత చులకన. మేము ఊరుకునేది లేదు. మా జగనన్న తాలూకా ఆశయం, అభిమానం ప్రతి ఒక్కరిని రక్షించాలి, ప్రతి ఒక్కరిని మర్యాద కాపాడాలి, ప్రతి ఒక్కరి ప్రాణమే మా తాలూకా ధ్యేయం, ప్రాణం రక్షించడమే మా ధ్యేయం. మేము ప్రతి ఒక్కరికి ప్రజల కోసం మాట్లాడతాం, ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజా ప్రాణాల కోసం మా ప్రాణాలైనా అర్పించడానికి మేము భయపడం.